ఇంకొక బలమైన వర్గం పవన్ కళ్యాణ్ సినిమా ప్లాప్ అవ్వాలి అని కోరుకున్న వారిలో వైసీపీ అభిమానులు, జగన్ అభిమానులు. ఎందుకంటే వైసీపీ ఈసారి అధికారంలోకి రాకపోవటానికి అడ్డుగోడగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే విషయం వాళ్ళలో బలంగా నాటుకుపోవడం వల్ల, పవన్ కళ్యాణ్ మీద వాళ్ళకి పీకల దాకా పగ ఉండటం వల్ల ఏ విషయంలో పవన్ కళ్యాణ్ని విమర్శిద్దాం, టార్గెట్ చేద్దాం అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ కాచు కూర్చున్నారు. అది ఈ సినిమా సందర్భంలో కూడా మనం ఎందుకు వదులుకోవాలి అవకాశాన్ని, ఎక్కడ దొరుకుతాడా అని వేచి చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశంగా కనిపించింది వాళ్ళ దృష్టిలో. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళదైన శైలిలో వాళ్ళ ఆరాటం ఏదో పోరాటం తీర్చుకోవడానికి కొంతమంది అలా మాట్లాడుతూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక వర్గం ఉంది, hindu వ్యతిరేక వర్గం లేదా కమ్యూనిజం భావజాలంతో ఆ ముసుగులో ఉన్నటువంటి, నాస్తిక భావజాలం ముసుగులో ఉన్నటువంటి hindu వ్యతిరేక వర్గాలు కొన్ని ఉంటాయి, కొన్ని గ్రూపులు ఉంటాయి. వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉండటం, తమిళనాడులో కూడా అక్కడ దేవాలయాల పరిరక్షణ గురించి, హిందుత్వ పరిరక్షణ గురించి అక్కడ ఒక పెద్ద సభలో మాట్లాడడం జరిగింది. తరచుగా ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతూ ఉండటంతో hindu వ్యతిరేక వర్గాలు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం జరిగింది.